హాయ్, నమస్తే, welcome to my channel. నేను ఇప్పుడు కొబ్బరి మామిడికాయతోటి కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో మీకు చూపెడుతున్నాను. కొంచెం ఆయిల్, ఒక హాఫ్ స్పూను నూనె వేడైంది. కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, పచ్చిమిర్చి, మెంతాకు, ఒక వెల్లుల్లి గడ్డ, కొంచెం కొత్తిమీర, మళ్ళీ కొబ్బరి గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఈ పచ్చి కొత్తిమీర వేయాలి, వేస్తే బాగుంటుంది. ఇది కొంచెం మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం సేపు ఒక 1 మినిట్ ఉంచుదాము. ఇది వేగిపోయింది. దీంట్లోనే మనం కొంచెం ఆయిల్, కొంచెమే, కొంచెం పసుపు, ఒక చిటికెడు కొబ్బరి ముక్కలు, కొంచెం వేడి చేద్దాం, పచ్చి పచ్చి ఉండకుండా.
ఈ చిన్న రెండు చిప్పలు కొబ్బరి చిప్పలు ఒక్క కాయ అన్నట్టు. ఇది కొంచెం వేడైంది, ఇది బంద్ చేద్దాం స్టవ్. ఇది కొంచెం చల్లారాగా ఆపుదాం, వేడి ఉంది. కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకుందాము. చల్లారింది. కొంచెం కొత్తిమీర, మామిడికాయ ఒక స్పూను కొంచెం వేస్తున్నా, ఉప్పు ఒక స్పూన్ మీద కొంచెం వేస్తున్నా, తక్కువ ఉంటే చూసి వేసుకుందాము. అయిపోయింది పచ్చడి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేసుకోండి.